తీసుకెళ్ళి అగ్నిగుండంలో పాటిస్తే వాళ్ళు ఏడ్చారా అగ్నిగుండంలో పాడయిస్తే ముగ్గురు కాస్త ఎంతమందిగా కనిపించాను నలుగురుగా కనిపించారు ఎప్పుడు నాలుగో వాడు వచ్చాడో చెప్పండి అగ్నిగుండం బయట ఉన్నప్పుడు వచ్చాడు అగ్నిగుండం లోపల ఉన్నప్పుడు వచ్చాడా అర్థమవుతుందా మీకు శ్రమలు లేనప్పుడు కాదండి దేవుడిని జీవితంలో ప్రత్యక్షమయ్యేది గుండ నువ్వు వెళుతున్నప్పుడే నా దేవుడు ఖచ్చితంగా ప్రత్యక్షమవుతాడు అర్థమైందా దానియలు జీవితంలో ఎప్పుడు దేవుని దూతలను చూడలా ఆ దేవుని దూతలు వచ్చి తన పక్కన నిలబడ్డం చూడలా కానీ ఎప్పుడైతే అన్యాయంగా దానియాలను తీసుకెళ్లి సింహాల గుహల్లో పడేసారు సింహాల గు పడేసారు ఎవరు దిగి వచ్చారు చెప్పండి దేవుని దూత దిగి రావడం మనం చూస్తున్నాం దానియను ప్రార్థన చేసినప్పుడు కాదు దేవుని దూత దిగి వచ్చింది దానియను పరిపాలన చేస్తున్నప్పుడు కాదు దేవుని యొక్క దూత దిగి వచ్చింది దాని చెప్పండి సింహాల బోనులో ఉన్నప్పుడు గుహలో ఉన్నప్పుడు అనేక సింహాలు అమాంతంగా దానియలు మీదకు రాబోతున్నప్పుడు దేవుడు దూత రూపంలో దిగొచ్చాడు శ్రమలు వచ్చినప్పుడు అండి శ్రమలు వచ్చినప్పుడే కష్టాలు వచ్చినప్పుడే కన్నీటి గుండా వెళుతున్నప్పుడే దేవుని సన్నిధిని మనం బహు ఎక్కువగా అనుభవించగలం ఆస్వాదించగలం ఆనందించగలం అద్భుతాలు చూడగలం ఆశీర్వదించబడగలం అనేక మందికి ఆదర్శంగా జీవించగలం ఎప్పుడో తెలుసా శ్రమల గుండా వెళ్ళినప్పుడు ఆ శ్రమలను జయించినప్పుడు శ్రమల ద్వారా ఉన్నతమైనటువంటి ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నప్పుడు అందుకే దేవుడు మన జీవితంలో శ్రమలను అనుమతిస్తాడు ఈ వాస్తవాన్ని గుర్తించాల్సిందిగా కోరుతున్నాను ఇప్పుడు జాగ్రత్తగా వినండి ఎఫెస్ అనే ప్రాంతానికి పౌలు వెళ్ళాడు సమాజ మందిరానికి వెళ్ళి వాక్యం ప్రకటిస్తున్నాడు సమాజ మందిరం అనగా వారానికి ఒక్కసారి వాళ్ళు కూడుకుంటారు ప్రతి శనివారము సమాజ మందిరంలో వారు కూడుకుంటారు ఎఫ్ఎస్ ప్రాంతానికి వెళ్ళి ప్రతి శనివారం అంటే వారానికి ఒక్కసారి నెలకి నాలుగు సార్లు వాక్యం చెప్పేవాడు అలా వాక్యం చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలను వాక్యం చేత ప్రభావితం చేస్తూ ఉంటే అనేక మంది పౌలు చెప్పిన వాక్యం విని రక్షించబడ్డం ఆ వాక్యానికి ఆకర్షించబడ్డం అక్కడ ఉన్నటువంటి సంఘంలో ఉన్న పెద్దలందరూ గమనించి ఈ మనిషి ఏదో మనకన్నా ఫేమస్ అవుతున్నాడే ఈ మనిషి మనకంటే మంచి పేరు సంపాదిస్తున్నాడు మనకంటే బాగా బోధి బోధిస్తున్నాడే అనేక మందిని బోధన వింటున్నారే రోజు రోజుకు రోజు రోజుకి మనిషి ఫేమస్ అవుతున్నాడు పేరు బాగా సంపాదిస్తా బాగా వాక్యం చెప్తున్నా అందరూ ఆయన గురించే మాట్లాడుతున్నాడు కుదరదు ఏం కుదరదు నువ్వు వాక్యం చెప్పడానికి కుదరదు నేనేం తప్పు చేశాను ఎవరికి అన్యాయం చేశా ఈ వాక్యం ప్రకటించడం వల్ల అనేక మంది బాగుపడుతున్నారు ఈ వాక్యం ప్రకటించడం వల్ల అనేక మంది రక్షించబడుతున్నారు నేను పంపించబడింది వాక్యం ప్రకటించడానికి ఎందుకు కుదరదు కుదరదు అయ్యా ఇక్కడ వాక్యం ప్రకటించడం కుదరదు నువ్వు ప్రకటించడానికి వీల్లేదో ఇది ఆటంకం ఆనాడు పౌలు చేస్తున్న సేవలో ఆటంకం వచ్చింది పౌలు చేస్తున్న సేవ పరిచర్యలో ఆటంకం వచ్చింది నువ్వు చేసే పనుల్లో ఆటంకం రావచ్చో నువ్వు చేసే ఉద్యోగంలో ఆటంకం రావచ్చు నువ్వు ఎక్కడ నివసిస్తున్నావు అక్కడ ఆటంకాలు రావచ్చు ఎక్కడ నువ్వు దేవుని కోసం జీవిస్తున్నావు అక్కడ నీకు ఆటంకాలు రావచ్చు నీ కుటుంబంలో అభ్యంతరాలు రావచ్చు ఇవి సహజం కానీ వినో ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు నేను ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏదో తెలుసా దేవుడు నీకు నాకు అప్పగించినటువంటి రక్షణను కానీ అప్పగించినటువంటి సాక్ష్యములు కానీ అప్పగించినటువంటి సేవను కానీ అప్పగించిన సువార్తను కానీ ఆటంకాలు వస్తున్నాయి అభ్యంతరాలు వస్తున్నాయి అవమానాలు వస్తున్నాయి అని చెప్పి ఆపడానికి వీలు లేదు నీరు మెరుగు అంటారు పెద్దలు అలాగే సువార్త కూడా మార్గము ఎరుగు అది ముందుకు సాగిపోతూనే ఉంటుంది అవును ఏం చేశాడో తెలుసా ఆటంకం వచ్చింది ఆటంకం వచ్చిందని అభ్యంతరపరిచారని వాక్యం చెప్పద్దు అంటున్నారని చెప్పేసి ఏడుచుకుంటూ కూర్చున్నాడా ములుక్కుంటూ కూర్చున్నాడు ఏంటి ప్రభుత్వ సేవ చేయడానికి వస్తున్నాను ఎవరు సేవ చేయట్లేదు ఇక్కడ ఏంటి ప్రభో ఈ ఆటంకాలు ఏంటి ఈ అభ్యంతరాలు ఏంటి ప్రభు అటుపోట్లు ఏంటి ఈ అపాయాలు ఏ ఏడ్చుకుంటూ కూర్చోలా మళ్ళా చెప్తున్నారు సహోదరి సహోదరులు నీ జీవితంలో నీ జీవిత ప్రయాణంలో ఎప్పుడు ఎక్కడ ఎటువంటి ఆటంకం వచ్చినా అభ్యంతరం వచ్చినా ఏ ఏడుచుకుంటూ కూర్చో మాకు నిరుత్సాహపడి కూర్చో మాకు చింతిస్తూ కూర్చో మాకు వచ్చిన ఆటంకము వచ్చిన అభ్యంతరం ఏం చేయబోతుందో తెలుసా ఒక ద్వారాన్ని మూస్తున్నట్లయితే దేవుడు అలాంటి పది ద్వారాలు నీకోసం తెరుస్తున్నాడు అనేది ఒక వాస్తవం అది అర్థం చేసుకో పౌలు ఏం చేశాడంటే సరే నన్ను ఇక్కడ వాక్యం చెప్పద్దు అంటున్నారు అంతేనా చెప్పడానికి వీలేదు సరే నేను ఇక్కడ వాక్యం చెప్పను అని చెప్పి ఎక్కడ వాక్యం చెప్పకుండా మాత్రం ఉండేవాడిని కానీ కాదు ఇక్కడ చెప్పద్దున్నారా ఇక్కడ చెప్పను అంతే ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తా మౌనంగా లేడు ఏం చేశాడో తెలుసా వెంటనే వెతకడం మొదలు పెట్టాడు మార్గాలు వెతకడం మొదలు పెట్టాడు ద్వారా ముయ్యబడిందే వెతుకుడి మీకు తెరవబడుతుంది తట్టుడి మీకు తెరవబడుతుంది వెతికాడు వెతికాడు అక్కడ ఒక స్కూల్ దొరికింది అక్కడ ఒక పాఠశాల దొరికింది ఆ పాఠశాల దగ్గర అది తురన్ను అనేటటువంటి ఒక వ్యక్తి పాఠశాల ఆ తురన్ను అనేటటువంటి వ్యక్తి పాఠశాల రెంట్కి తీసుకున్నాడు అయా నీ పాఠశాలలో ఉన్న హాల్ నేను వాడుకుంటా వాడుకో ప్రతి నెల రెంట్ ఇస్తా వాడుకో ఇప్పుడు మందిరంలో వాక్యం చెప్పేటటువంటి పావులు కాస్తా ఇప్పుడు ఏం చేశాడో తెలుసా పాఠశాలలో వాక్యం చెప్పటం ప్రారంభించాడు ఇప్పుడు జరిగింది ఏమిటాయా అంటే పాఠశాలలో వాక్యం చెప్పడం ప్రారంభించాడు కాబట్టి అడుగు అడిగేవాడు ఎవడు లేడు అడ్డుకునేవాడు ఎవడు లేడు ఆపేవాడు ఎవడు లేడు ఎందుకని ఆ పాఠశాల ఎవరిది కాదు ఈ తురన్ను అనేటటువంటి వ్యక్తిది అతడు రెంట్కి ఇచ్చాడు రెంట్కి ఇచ్చినప్పుడు పౌలు ఆ రెంట్ ఉన్నటువంటి హాల్లో ఏమైనా చేసుకోవచ్చు పాటలు పాడుకోవచ్చు ప్రార్థన చేసుకోవచ్చు ప్రసంగం చేసుకోవచ్చు ఇష్టమైన వాడు వస్తాడు వింటాడు ఇష్టం లేకపోతే బయట ఉంటాడు కాబట్టి ఏం చేశాడు అంటే ప్రతిరోజు వాక్యం చెప్పడం మొదలు పెట్టాడు ఏం చేయడం ఏం చేశాడు ఎటు చెప్పండి ప్రతిరోజు వాక్యం చెప్పడం మొదలు పెట్టాడు ఆ వాక్యం వినడానికి ప్రతిరోజు జనం వచ్చేవాళ్ళు ఇప్పుడు జాగ్రత్తగా వినండి అంతకుముందు వాక్యం చెప్పడానికి తనకు వారానికి ఎన్ని అవకాశాలు వచ్చేవి ఒక్క అవకాశం నెలకి నాలుగు సార్లు సంవత్సరానికి యాభై రెండు వారాలు వినండి ఆటంకం రాకమునుపు పౌలు వాక్యం చెప్పగలిగింది కేవలం వారానికి ఒకసారి నెలకు నాలుగు సార్లు సంవత్సరానికి యాభై రెండు సార్లు ఎప్పుడైతే ఆటంకం వచ్చిందో కష్టం వచ్చిందో ఆ కష్టం వచ్చింది అని చెప్పేసి పని ఆపేలా పరిచర్య ఆపల ప్రసంగాలు ఆపల ఈ ఆటంకా నుండి బయటపడి మార్గాన్ని వెతికాడు దేవుడు మార్గాన్ని చూపించాడు స్కూల్లోకి వెళ్ళమన్నాడు స్కూల్లో ప్రసంగాలు చేయడం మొదలు పెట్టే ఇప్పుడు జాగ్రత్తగానండి ఆటంకం రాక మున్పు వారానికి ఒకసారి ఆటంకాన్ని ఎదుర్కొంటే వారానికి ఏడుసార్లు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రసంగాలు చేశాడు అలా అంతకుముందు ఆటంకం రాకముందు మూడు నెలలే సేవ చేశాడు పన్నెండు ప్రసంగాలు ఇచ్చాడు ఆటంకం వచ్చిన తర్వాత సహోదరి సహోదరులు ఇంచుమించు ఏడు వందల ప్రసంగాలు ఇచ్చాడు దేవుడు మార్గం చూపించాడు ఖచ్చితంగా నీ జీవితంలో కూడా నువ్వు దేవుని సహాయంతో మార్గము వెతికినట్లయితే నీకొచ్చిన శ్రమకు నీకొచ్చిన కష్టానికి నీకొచ్చిన ఆటంకానికి నీకు వచ్చిన అభ్యంతరానికి మార్గం చూపించు ప్రభువా దీంట్లో నుంచి బయటకు రావడానికి దీన్ని జయించడానికి నాకు మార్గం చూపించు ప్రభ్వా ప్రార్థన చేస్తే నా ప్రభు ఖచ్చితంగా నీకు మార్గం చూపిస్తాడు ఊహించని ఆశీర్వాదాన్ని కూడా దానిలో దాచిపెడతాడు సన్నిధిని కోరాము నాయన నిరక్షణం కోరుతున్నాము నాయన మమ్మల్ని కాదనకుండా తోసివేయకుండా మమ్మల్ని అంగీకరించాయా కృంగిపోతున్నాం కూలిపోతున్నాం పడిపోతున్నాం ఆడైపోతున్నాం ఈ బ్రతుకులను బాగు చేయనాయన బాగు చేస్తామని బాగు చేశామని నమ్ముతూ నిన్ను స్తుతిస్తూ ఈ ప్రార్థన ఇసయపాడట అర్పిస్తున్నాము తండ్రి డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి లైక్ చేయండి ఒక కామెంట్ పెట్టండి దేవుడు विक्टोरिया तो उन्होंने डाल चलो